హెచ్ఎండిఏది హెచ్ఎండీయే కాదు ఇది, హైదరాబాద్ మెడకు దిగేసిన అనకొండట. బాబా బాబా. ప్రతిష్టాత్మక ప్రభుత్వ శాఖలో మరో భారీ భారీ అవినీతి తిమింగలం. బాలకృష్ణను పట్టారు సరే, ప్లానింగ్ ఆఫీసర్ యాదగిరిరావు సంగతి ఏంటి? ఎన్జీటీ ఆదేశాలంటే ఆయన గారికి లెక్కే లేదు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అడ్డగోలుగా నిర్మాణ అనుమతులు ఇచ్చి పచ్చి అవినీతి అధికారి. ఆ చెరువులో ఎలాంటి ఎన్ఓసీ లేకుండా నిర్మాణ అనుమతులు ఇవ్వచ్చట. అవ్వా, అక్రమ నిర్మాణాల అనుమతులపై ఇతగాడిని వివరణ అడగొద్దట. ఇదేమి చోద్యం? మీడియాతో మాట్లాడొద్దని విద్యాధర్ ఆదేశాలు ఇచ్చాడట. అసలు హెచ్ఎండిఏలో ఏం జరుగుతోంది? యాదగిరిరావు వింత పోకడ దేనికి సంకేతం? ఇలాంటి అధికారులు ఉంటే చెరువుల పరీక్ష ఎలా సాధ్యమవుతుంది? అన్ని ప్రశ్నలే, సమాధానం మాత్రం లేవు. గత ప్రభుత్వ హయాంలో అవినీతి బురదలో పేరుకుపోయింది హెచ్ఎండిఏ. ఈ బురదను తీసి హైదరాబాద్ మెట్రో development అథారిటీ శుభ్రం చేసేది ఎవరు? ఎలాంటి కనీస పద్ధతులు పాటించకుండా ప్రజల కోసం ఉపయోగపడాల్సిన చెరువులను అడ్డంగా పెంచుతున్న అవినీతి తిమింగలాన్ని అధికారులు కట్టడి చేయకపోతే హైదరాబాద్లో ఒకప్పుడు చెరువులు ఉండేయట అని చెప్పుకోవాల్సిన దుర్భర పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఇప్పటికే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో నెలకొని ఉన్న ఎన్నో చెరువులు కనుమరుగైపోయాయి. ఈ దౌర్భాగ్యం ఇక ముందు కలవకూడదు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా చెరువులకు మంచినీళ్ళు వస్తాయని ఆశిద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెట్టి చక్కదిద్దుతాడని పలువురు కోరుకున్నారు. హెచ్ఎండిఏలో ఏం జరుగుతుంది? యాదగిరిరావు చరిత్ర ఏమిటి? విద్యాధరరావు ఇచ్చిన ఆదేశాలు ఏమిటి? వీటన్నిటికీ పక్కా ఆధారాలతో వరుస కథలను మీ ముందుకు తీసుకుని రానుంది ఆదాబ్ హైదరాబాద్. సో ప్లానింగ్ ప్లానింగ్ ఆఫీసర్ యాదగిరిరావు చుట్టూ ఉచ్చు బీస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్లో అనుమతులు ఇచ్చాడు. ప్లస్ అసలు చెరువులలో ఇల్లే కట్టద్దు, వాటిలో కూడా అనుమతులు ఇచ్చిండట, ఎన్ఓసీలు ఇచ్చిండట. ఇట్లా ఉన్నది ఈ పరిస్థితి. ఇదంతా కూడా కేసీఆర్, వీళ్ళంతా కేసీఆర్ సంబంధించిన వాళ్ళే కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంది. సో చూద్దాం ఏమైతుందో.